DeviAnugraham ఛానల్కి స్వాగతం. ఆ దేవి యొక్క ఆశీస్సులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు కార్తీక మాసంలో తప్పకుండా మనం వినవలసినటువంటి 16 సోమవారాల వ్రతకథ గురించి తెలుసుకుందాం. ఒకనాడు శౌనకాది మహామునులందరూ కలిసి సూత మహర్షి దగ్గరికి వెళ్ళి నమస్కరించి, మహర్షి, మీరు మాకు ఎన్నో కథలు చెప్పారు. మేము ఏ వ్రతాన్ని ఆచరించడం వలన శీఘ్రంగా ఫలప్రాప్తి కలుగుతుందో అటువంటి ఉత్తమమైనటువంటి వ్రతం ఉంటే మాకు వివరించండి అంటూ ప్రార్థిస్తారు. అప్పుడు సూత మహర్షుల వారు, మహాత్ములైనటువంటి ఓ మహర్షులారా, ఒకనాడు కైలాసంలో దివ్యరత్న ఖచ్చిత సింహాసనంపై కూర్చొని ఉన్నటువంటి పరమేశ్వరుడు అలాగే పార్వతీదేవి ఏకాంతంలో ఉండగా పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ఈ విధంగా ప్రశ్నించింది. స్వామి, నేను మీ వద్ద అనేక శాస్త్రాలను, ఆగమము విద్యలను నేర్చుకున్నాను. సర్వకాల సర్వావస్థల్లోనూ అల్పప్రాయముచే మహత్తరమైనటువంటి ఫలితాన్ని ప్రసాదించేటువంటి వ్రతాన్ని ఏదైనా ఉంటే నాకు ఉపదేశించండి అని అడుగుతుంది. అప్పుడు పరమేశ్వరుడు మందహాసంతో, సఖీ, నీ ప్రశ్న లోకానికి ఉపకారంగాను లోకహితం కోసం కోరినటువంటి నీకు ఒక శ్రేష్టమైనటువంటి వ్రతం గురించి చెప్తాను, విను అని చెప్పి ఈ విధంగా చెప్పసాగాడు. నక్షత్రాల్లో సూర్యుడు, గ్రహాల్లో చంద్రుడు, నదులన్నింటిలోనూ గంగానది, ఇంద్రియాలలో మనసు ఏ విధంగా అయితే శ్రేష్టంగా ఉంటారో వ్రతాలన్నిటిలో కూడా సోమవార వ్రతం ఎంతో శ్రేష్టమైనది. ఈ వ్రతాన్ని కే షోడశ సోమవార వ్రతం అనే పేరు ఉంది. దీని మహిమలు వర్ణించడం అసాధ్యం. భక్తిపూర్వకంగా దీన్ని ఆచరించేవారు ఏదైనా కోరుకుంటే దానిని వారు శీఘ్రంగా పొందుతారు. ముత్తైదువులు అఖండ సౌభాగ్యాన్ని పొందుతారు. రోగులకు సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది. ఎడబాసినటువంటి భార్యాభర్తలు ఒకరిని ఒకరు అర్థం చేసుకొని సఖ్యతగా ఉంటారు. ఈ విధంగా ఇది పరమ మహిమాన్వితమైనటువంటి వ్రతం. అప్పుడు పార్వతీదేవి, స్వామి, మరి దయచేసి ఆ వ్రతాన్ని ఆచరించేటువంటి విధానం నాకు తెలియజేయండి అంటూ ప్రార్థించింది. అప్పుడు పరమేశ్వరుడు, ఇది భక్తిపూర్వకంగా ఆచరించవలసినటువంటి వ్రతం. ఈ వ్రతాన్ని ఆచరించేందుకు ఆషాఢ మాసపు పౌర్ణమి నుండి కార్తీక మాసపు పౌర్ణమి వరకు వచ్చేటువంటి నాలుగంటే నాలుగు చాతుర్మాసములు అన్నీ కూడా ప్రశస్తమైనవి. ఆ రోజుల్లో వచ్చేటువంటి 16 సోమవారాల్లో ఈ వ్రతం శ్రేష్టమైనది. సోమవారం నాడు ఉపవాసం ఉండాలి. ప్రాతకాలమే స్నానాది నిత్య కర్మలను ముగించుకోవాలి.
పుట్టమన్నుతో శివలింగం తయారు చేయాలి. వెండి, ఇత్తడి వంటి శ్రేష్టమైనటువంటి లోహాలతో చేసిన శివలింగాన్ని కూడా ఉపయోగించుకోవచ్చు. బిల్వపత్రాలు, పుష్పాలు, ధూపదీప నైవేద్యాలు అన్నీ కూడా సిద్ధం చేయాలి. నైవేద్యం కోసం గోధుమ నూకను వేపి ముద్ద చేసి దానికి కావలసినంత నెయ్యి, బెల్లం కలిపి ఉండలుగా చేయాలి. ఈ వ్రతానికి కావలసినటువంటి ప్రసాదం ఇదే. ప్రసాదాన్ని పరమేశ్వరుడికి నైవేద్యంగా పెట్టి దానిని 3 విభాగాలుగా చేయాలి. భక్తులకు ఒకటి, పశువులకు ఒకటి, ఈ వ్రతాన్ని ఆచరించే వారికి మూడవది తీసుకోవాలి. ఆ రోజు ఉప్పు తినకూడదు. ఇదే విధంగా 16 సోమవారాల పాటు శ్రద్ధాభక్తులతో ఆచరించాలి. 17వ సోమవారం రోజున ఉద్యాపన చేయాలి. 16 సోమవారాల యందును పూజించినటువంటి ఆ మట్టి లింగాలను 17వ సోమవారం నాడు జలమునందు వదిలేయాలి. ఆ రోజున బ్రాహ్మణులకు అన్నదానం యథాశక్తిగా చేయాలి. ఈ విధంగా వ్రత విధానాన్ని పరమేశ్వరుడు పార్వతీదేవికి ఉపదేశిస్తాడు. అదంతా విన్నటువంటి పార్వతీదేవి యొక్క స్వామి, స్వామి ఈ యొక్క వ్రత విధానం చెప్పి నన్ను అనుగ్రహించారు. దీనిని ఎవరెవరు ఆచరించి ఏ విధమైనటువంటి ఫలితాలను పొందారో దాని గురించి కూడా వివరణ తెలియజేయండి అంటూ ప్రార్థిస్తుంది. అప్పుడు పరమేశ్వరుడు ఆ యొక్క వ్రత విధానాన్ని, పూజా ఫలాన్ని ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు. పార్వతి, చాలా కాలం క్రితం ఈ వ్రతాన్ని ఆచరించడం వలన నీవే నన్ను భర్తగా పొందావు. గిరిజా కళ్యాణ సంఘటన ఇంకా నాకు జ్ఞాపకం ఉంది. నేనే నీకు పతిగా రావాలి అనే ఉద్దేశంతో నీవు ఘోర అరణ్యంలో తీవ్రమైనటువంటి తపస్సు చేశావు. అప్పుడు దేవతలందరూ కూడా సప్తఋషులు నా వద్దకు వచ్చి, ప్రభు, నిన్నే నమ్మి తపస్సు చేస్తున్నటువంటి ఆ హైమావతిని అనుగ్రహించరాదు, ఆలస్యం ఎందుకు అంటూ ప్రార్థించారు. నేను బ్రహ్మచారి రూపంలో వచ్చి నిన్ను పరీక్షించాను. నిన్ను సంబోధిస్తూ పరమేశ్వరుడికి ఉన్నటువంటి అవలక్షణాలన్నింటినీ కూడా వర్ణిస్తూ, శివుడు విరూపి, అపవిత్రుడు, మొరటి వ్యక్తి అంటూ నీ ముందు ఎన్నో దుర్భాషలాడాను. కానీ నీకు పట్టరానటువంటి కోపం వచ్చి కోపంలో కళ్ళు ఎర్రబడి, శివనింద మహాపాపం, శివుడు లేనిచో నేను బ్రతకలేను, వేరొకరికి కన్నెత్తి కూడా చూడను, అటువంటి నీ యొక్క దృఢ నిశ్చయాన్ని ఖచ్చితంగా తెలియజేస్తావు. అప్పుడు నేను నా యొక్క నిజస్వరూపంతో నీ ముందు ప్రత్యక్షమయ్యాను. నీవు 16 సోమవారాల పాటు వ్రతాన్ని ఆచరించావు. నీ కోరిక తీరింది. గిరిజా కళ్యాణం అతి వైభవంగా దేవఋషుల యొక్క గంధర్వుల సమక్షంలో అద్భుతంగా జరిగింది. ఈ విధంగా వ్రతాచరణ వలన నేను నీకు పతినయ్యాను అని చెబుతాడు పరమేశ్వరుడు. అప్పుడు పార్వతీదేవి కూడా, దేవి ఎంతో సంతుష్టురాలై, స్వామి, నాకు కూడా జ్ఞాపకం ఉంది, అయినప్పటికీ కూడా నీ యొక్క వ్రత మహిమ లోకానికి అందజేయడానికే ఈ విధంగా అడిగాను. నా వల్ల వేరే వారు ఎవరైనా ఈ వ్రతాన్ని ఆచరించారా? ఆచరించి పుణ్య ఫలితాన్ని పొందారా? అలా ఎవరైనా ఫలితాన్ని పొందితే చెప్పండి అంటూ ప్రార్థిస్తుంది. అప్పుడు పరమేశ్వరుడు ఇతరుల సంఘటనలను గురించి చెప్పడం ప్రారంభిస్తాడు. చూడు పార్వతి, చాలా కాలం క్రితం భరతఖండంలో పుణ్యాత్ముడైనటువంటి చిత్రవర్మ అనే ఒక రాజు ఉండేవాడు. ఆయనకు పుత్రులు అనేక మంది ఉన్నారు. పుత్రిక కోసం పార్వతీ పరమేశ్వరులను ఆరాధించగా వాళ్లకు ఆడపిల్ల జన్మించింది. సర్వగుణ సంపన్నురాలై ఆ శిశువుకు 14 సంవత్సరాలైన తర్వాత వైధవ్యం ఖచ్చితంగా ప్రాప్తిస్తుంది. అయితే ఈ విషయం గురించి జ్యోతిష్యులు కూడా తెలియజేశారు. ఆ తర్వాత రాజు ఎంతో దుఃఖించాడు. శోకంతో పీడింపబడుతున్నటువంటి ఆ రాజుకు కొంతమంది జ్యోతిష్యులు పరిహారం తెలియజేస్తారు. ఇక రాజకుమార్తె పూర్ణచంద్రుడి వలె చక్కని దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతుంది. యుక్త వయసుకు వచ్చిన తర్వాత ఆమెకు రాజకుమారుడైనటువంటి చంద్రాంగదుడికి ఇచ్చి చిత్రవర్మ వివాహం జరిపిస్తాడు. ఇలరికం వచ్చినటువంటి అల్లుడితో ఆ రాజుకు కాలం కూడా సంతోషంగా గడిపేస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒకనాడు చంద్రాంగదుడు జలక్రీడ కోరి యమునా నదికి చేరుకున్నాడు. అయితే దురదృష్టవశాన నది అందలి ఒక పెద్ద సుడిగుండం, అందులో రాజు చిక్కుకుపోయాడు. ఇక రాజుగారు పరివారాన్ని పంపించి అతని కోసం అంతా వెతికి గాలింపు చర్యలు మొదలుపెట్టాడు. తర్వాత అతను కనిపించకపోయేసరికి ఎనలేని దుఃఖాన్ని పొందుతాడు. శ్రీమంతుణ్ణి కూడా సహగమనం చేయటానికి సిద్ధపడుతుంది. ఇక ఆ తర్వాత యజ్ఞవల్క మహాముని భార్య అయినటువంటి మైత్రి అక్కడికి వచ్చి, పుత్రి, ఏమాత్రం బాధపడనవసరం లేదు. నేను నీకు ఒక వ్రతాన్ని ఉపదేశిస్తాను. దాని వలన నీకు వైధవ్యం నుండి తప్పకుండా నివృత్తి కలుగుతుంది అని చెప్పి 16 సోమవారాల వ్రతాన్ని శ్రీమంతుడికి ఉపదేశిస్తుంది. ఇక మైత్రి ఉపదేశించిన ఆ ప్రకారంగా శ్రీమంతుడు కూడా భక్తితో ఈ వ్రతాన్ని ఆచరించి, అయితే యమునా నదిలో మునిగిపోయినటువంటి ఆ యొక్క చంద్రాంగదుడు నాగలోకానికి చేరుకుంటాడు. ఇక నాగలోకానికి చేరినటువంటి చంద్రాంగదుడు నాగరాజుచే సన్మానింపబడి సురక్షితంగా తిరిగి రాజధానికి తిరిగి మరలా వస్తాడు. అందరూ కూడా సంతోషించి ఈ విధంగా ఎడబాసినటువంటి ప్రతి పతి పత్నులు ఈ యొక్క వ్రత మహిమ వలన మరలా ఒకటయ్యారు అని చెప్పి తెలుసుకున్నారు. అలాగే మహాతపస్వి అయినటువంటి మృకండు సంతాన ప్రాప్తి కలగకపోగా అతను ఎప్పుడూ కూడా సంతానం కోసం బాధపడుతూ తపస్సు చేస్తూ పుత్రభాగ్యం కోసం ప్రార్థిస్తూ ఉండేవాడు. ఇక నేను ఒకనాడు ప్రత్యక్షమై, మహర్షి, నీకు 16 సంవత్సరాల ఆయువు కలిగినటువంటి సజ్జనుడైనటువంటి కుమారుడు కావాలా, 100 సంవత్సరాల ఆయువు కలిగినటువంటి అద్యతమ పుత్రుడు కావాలా అని ప్రశ్నించారు. అప్పుడు ఋషి, నాకు 16 సంవత్సరాలు ఆయువు కలిగినటువంటి సత్పురుషుడు ఉంటే చాలు అని చెప్పి అంటాడు. నా యొక్క అనుగ్రహంతో అతనికి మార్కండేయుడు అనేటువంటి సత్పుత్రుడు జన్మించాడు. ఆయువు గడిచిపోతూ ఉండగా అతను భక్తితో 16 సోమవారాల వ్రతాన్ని ఆచరించి నా యొక్క కృపకు పాత్రుడై చిరంజీవి అయ్యాడు. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు శమంతకమణి అపహరించాడు అన్నటువంటి అపవాదం శ్రీకృష్ణుడికి వచ్చింది. దాని యొక్క నివారణ అయితే అతను జాంబవంతునిపై విజయం సాధించి మణిని సాధింపజేసి జాంబవంతుడి పరిణయం ఆడవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. సంతానం లేనందువలన ఆ యొక్క జాంబవతి 16 సోమవారాలు వ్రతాన్ని ఆచరించగా ఆమెకు కూడా సంతాన ప్రాప్తి కలిగింది. బిడ్డకు సాంబడు అనేటువంటి పేరు పెట్టుకున్నారు. కాబట్టి ఆ పార్వతి విన్నావా, 16 సోమవారాల వ్రతాన్ని ఎవరైతే ఆచరించారో వారందరూ కూడా వారు కోరిన విధంగా సకల శుభాలను, సకల ఐశ్వర్యాలను, అలాగే పుత్ర సంతానాన్ని ఏ విధంగా పొందుతారో విన్నావు కదా అంటూ పరమేశ్వరుడు 16 సోమవారాల వ్రత కథను ఈ విధంగా ముగించాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి కొంతమంది భక్తులకి షేర్ చేయండి. Please help me.